Hi hello friends, welcome back to our channel. ఎట్లా ఫ్రెండ్స్ మీరందరూ? నేనైతే చాలా బాగున్నా, మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నా. ఇదైతే ఇంకా నిన్న mallannabonam తీసినామని చెప్పిన కదా, ఇదైతే నెక్స్ట్ డే vlog. ఇంకా తిరుగువారము అంటే ఇది మండే కాదు, మంగళవారం రోజు. ఇది ఆదివారం రోజు mallannabonam తీస్తే మంగళవారం రోజు తిరుగువారం అవుతుంది మాకు. తిరుగువారం ఎట్లా చేసుకుంటాం అనేది అయితే చూపిస్తా. ఇంకా నిన్న బోనాలు అయితే అవన్నీ తోమేసిన. ఇంకా మండే రోజు అయితే vlog అయితే ఏం కూడా షూట్ చేయలేదు. ఈ రోజు అయితే ఇంకా ఫాస్టింగ్ ఉంటాము, తిరుగువారం బోనం వండుడు ఉంటుంది. ఎట్లా చేస్తాం అనేది అయితే ఇంకా ఈ వీడియోలో అయితే ఉంటుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడుర్రి. నచ్చితే లైక్ ఇయ్యిర్రి. వీడియో పండగ రోజు అయితే పువ్వులు వేసినాక అయితే చూపెట్టలేను కదా, సో పైన లుక్ అయితే ఇట్లుంది. ఆ రోజు అయితే పువ్వులు సరిపోలేవు అని చెప్పినాం కదా, పండుగ అంతా అయిపోయినాక అయితే ఇక మిగిలిన అన్నీ అయితే ఇంకా ఈ విధంగానైతే వేసినాం అన్నట్టు. ఇంకా బోనాలు అవన్నీ అయితే తోమిన, ఇంకా పనులు అయితే అన్నీ కంప్లీట్ చేసుకున్నా. ఇది ఈవినింగ్ టైము. ఇంకా పొద్దంతా ఫాస్టింగ్ కాబట్టి ఇంకా ఏం చేయలేదు, ఒక పొద్దుతోనే ఉన్నా కాబట్టి. ఇంక ఇప్పుడు సాయంత్రం అయింది కదా, సాయంత్రం అయిందంటే ఇంకా బోనం అయితే అండుడు స్టార్ట్ చేయాలి. ఇంకా అందుకోసమే ఇంకా పొయ్యి అయితే అలుకుతున్నా. నిన్నటి వీడియో ఎంతమంది చూసారు ఫ్రెండ్స్, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నిన్నటి వీడియో కంటిన్యూషన్ అన్నట్టు ఇది. ఇంకా పొయ్యి అలికిన తర్వాత ఇంకా బోనం అయితే వండాలి. మాకైతే తిరుగువారానికి అయితే ఒకటే బోనం ఉంటుంది. ఇంకొక బోనంలోనైతే బెల్లన్నం వండి ఇంకా కూరనైతే వండుతాము. కొంతమందికి అయితే వారం రోజులు ఉంటుంది, కొంతమందికి 3 రోజులే ఉంటుంది. సో ఫస్ట్ నుంచి ఎట్లుందో ఇంకా అట్లనే ఉంటుంది కదా. మాకైతే ఇంకా ఫస్ట్ నుంచి 3 రోజులే అన్నట్టు. కొంతమంది అయితే ఇంకా పొద్దంతా పనులకు వచ్చి కూడా చేసుకునేటోళ్ళు ఉంటారు గ్యాస్ పైన వండుకొని. కానీ ఇంకా నేనైతే ఇంక ఈరోజు ఇక పనికి అయితే వెళ్ళాలనిపించలేదు, ఒక్క పొద్దు కదా, ఇక నీరసం కొద్దీ ఎందుకని ఇంక ఈరోజు అయితే ఇంకా ఇంటికనే రెస్ట్ తీసుకున్నా, పనికి అయితే వెళ్ళలేదు. ఇంకా ఈవినింగ్ కాగానే ఇక తొందరగా బోనం అయితే పెట్టేసిన. ఇక పండగ రోజు ఎక్కువ బోనాలు ఉంటాయి కాబట్టి ఎందుకో తినాలనిపించదు. ఇవాళ ఒకటే బోనం కాబట్టి ఒక్క బోనంలో ఇంక బెల్లం అయితే ఎక్క తక్కేసి ఇంకా మంచిగా వండుకోవాలని చెప్పి ఇంకా తాత్పరంగానైతే వండుతున్నా. ఆ రోజు అయితే ఇక ఆగమాగం ఉంటుంది కదా. వండేటప్పుడు అయితే ఇక మా పిల్లలు పొయ్యి కాడనే ఆట, ఇక వాళ్ళని చూసుకుంటా వాళ్ళతో నూరుకుంటానైతే వండడం అయితే స్టార్ట్ చేసిన. ఎంత తొందరగా మొదలు పెట్టినా అని ఇక అన్నీ ఒక్కదాన్నే చేసుకోవాలి కాబట్టి ఇంక మళ్ళీ అంతా గంతే టైం అవుతుంది. అందుకే తెల్లన్నంలోనైతే కొంతమంది పాలు పోసుకొని అయితే వండుతారు. అంటే వండేవాళ్ళు వండుతారు, కానీ ఇక మాకైతే ఫస్ట్ నుంచి ఎట్లా అంటే మాకు బర్రెలు అయితే ఒకప్పుడు ఉండేటి, ఇంక ఇప్పుడైతే బర్రెలు లేవు. ఇంకా బర్రెలు ఉండి మన పాలు అయితేనే ఇంకా పొయ్యాలన్నట బోనంలా. ఇక అందుకోసమే మాకైతే ఇంకా బర్రెలు లేవు కాబట్టి ఇంకా ప్యాకెట్ పాలు ఎందుకు అని చెప్పేసి ఇంకా పాలైతే పోయలేదు, నార్మల్గానే వండినాం. పట్టప్పుడు ఎప్పుడైనా తినాలనిపించి వండుకున్నప్పుడు పాలు పోసుకొని అయితే వండుకుంటాం. కానీ పాలు పోసుకొని వండుకుంటేనైతే సూపర్ టేస్ట్ ఉంటుంది, ఇంకా మంచిగా ఉంటుంది. ఇంకా బోనాలల్ల కూర కూడా మస్తు టేస్ట్ ఉంటుంది. అదేందో మనం అట్టప్పుడు ఎన్ని తీర్ల కూర వేసి వండుకున్నా సరే అది టేస్ట్ ఉండదు. అదే మనము ఇట్లా మల్లన్న దేవుని పండుగలప్పుడు బోనాలల్ల కూరనైతే అది ఎంత వండినా ఎట్లా వండినా సరే అది సూపర్ టేస్ట్ ఉంటుంది. అన్ని రకాలు చిక్కుడుకాయ, వంకాయ, టమాటాలు అయితే ఒకప్పుడు వేసేటోళ్ళు కానీ ఇప్పుడు వేస్తారు, కాకరకాయ కూడా వేస్తున్నారు. ఇంకా మిరపకాయలు, కళ్ళ ఎన్ని కొత్తిమీరకు ఎన్ని ఉంటే అన్ని తీర్లనైతే ఇట్లా ఈ విధంగానైతే వేస్తాము. మంచిగా కడిగి వేస్తున్నా. అందులో కొంచెం ఉప్పు, పసుపు, నూనె ఇవన్నీ అయితే వేసి ఇంకా మిక్స్ చేసి అయితే పెట్టేసిన. ఇంకా బోనం అయినాకనైతే ఇంకా కూరనైతే వండుతా. ఇట్లాంటి వీడియోలు అయితే చాలా వరకు క్లిప్స్ అయితే మిస్ అయినాయి, ఎందుకంటే ఇంకా అప్పటికే వీడియోలు ఎంత అయింది కాబట్టి ఇంకా అన్నీ అయితే పెట్టలేదు. నెక్స్ట్ వీడియోలు అయితే ఇంకా పెట్టడానికి అయితే ట్రై చేస్తా, ఓకేనా ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా మల్లన్న పండుగలు అయితే చాలా పనులు ఉంటాయి కాబట్టి అన్నీ ఒకటే వీడియోలో కవర్ చేయడం అయితే కష్టం కదా, అందుకని ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే పెడదాం అనుకుంటున్నా. సో ఇంకా బోనం తీసిన రోజు ఉన్నంత పని ఈ రోజు అయితే ఎక్కువ ఉండదు. ఆ తిరుగువారం ఒకటే బోనం కాబట్టి ఇంకా బోనం అయితే అండుడు అయిపోయింది. ఇంకా పూదిచ్చిన పసుపు బొట్టు అవన్నిటితోనైతే ఇంకా బోనం అయితే పూదిచ్చిన. ఇంకా పువ్వులు కూడా కొన్నన్ని బోనం మందం అయితే తీసుకొచ్చి ఇంకా అవి కూడా రెడీ చేసేసిన. చూసిర్రు కదా, మా తిరుగువారం అయితే ఇంక ఇట్లా సింపుల్గానైతే ఇంకా ఇయ్యాలనైతే ఇట్లా జరుగుతుంది. అసలు vlog అయితే అసలు తీస్తా అనుకోలేదు, అనుకోకుండానైతే ఇంకా vlog అయితే స్టార్ట్ చేసిన. చూసిర్రు కదా, ఇంకా అన్నీ రెడీ చేసేసిన. ఇంకా దేవునికి కూడా మొక్కిన. మా పిల్లలు అయితే ఇంకా మొక్కడానికి అయితే ముందే ఉంటారు.
వీడియోస్ అయితే రెగ్యులర్గా పెట్టడానికి అయితే ట్రై చేస్తున్నా, కానీ ఇంకా ఈ మధ్యనైతే నాట్లకైతే పోతున్నా కదా ఫ్రెండ్స్, ఇంకా వీడియోస్ ఎడిటింగ్ చేయడము కొంచెం టైం లేకనైతే రెగ్యులర్గా పెట్టలేకపోతున్నా. సో ఖచ్చితంగా పెడతా, ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయరు. మీ అందరు సపోర్ట్ ఉంటే నాకు ఇంకా మంచిగా చేయడానికి కొంచెం ప్రయత్నిస్తా. వ్యూస్ రాకపోయేసరికి కొంచెం మరి ఇంత కష్టపడి చేస్తున్నా వ్యూస్ వస్తలేవని కొంచెం బాధ అనిపిస్తుంది. కొంచెం సపోర్ట్ చేయరు ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడైతే ఇంకా బోనం అయితే ఊదిస్తున్నా. నిన్నటి వీడియో ఎంతమంది చూసారు ఫ్రెండ్స్ కామెంట్ చేయరు. ఇప్పుడు ఒక్కదాన్నే కాబట్టి ఇంట్లో పనులు చేసుకునేది, ఇంకా నేను ఇంకా తాత్పరం చేస్తా. మా చిన్నోడైతే అక్కడ ఏడుస్తున్నాడు. ఇంకా బోనం బూదిచ్చి ఇంక ఇదైతే ఇంకా ఇంట్లో పెట్టేసి ఇంకా పనులు అయితే ఫుల్ పనులు ఉన్నాయి, ఇంకా అవన్నీ అయితే చేసుకోవాలి. నిన్నటి వీడియోలో చూసే ఉంటారు, నిన్న మంచిగా క్లియర్గా చేసిన వీడియో బోనం బూదిచ్చేది అవన్నీ అయితే ఉంటాయి.
ఇంకా అందుకోసమే ఇంకా ఈరోజు అయితే ఇంకా అది మొత్తం అయితే షూట్ చేయలేదు. సో టైం కూడా లేకుండే, ఇంకా వీలు కాలేదు. అప్పటికే పిల్లలు ఆకలి ఆకలి అంటారు, ఇంకా బెల్లన్నం అంటే ఎట్లుంటుందో తెలిసిందే కదా. ఇంకా అట్లా ఇంక ఇప్పుడు మనం పట్టప్పుడు ఎంత వండుకున్నా కానీ ఇంకా ఈ టైంలో దేవుని కాడ తింటే ఇంకా మస్తు ఉంటుంది కదా. సో అట్లా ఇంకా ఉప్పారాలు అయితే పెట్టేసి ఇంకా దేవునికి అయితే మొక్కుతున్నా. ఇంకా మావాడైతే కొబ్బరికాయ నేనే కొడతా నేనే కొడతా అంటున్నాడు. ఇక అందుకోసమే ఇంకా వాడినే కొట్టమంటే ఆయనకైతే అస్సలు వలుగుతలేదు, అయినా సరే ఇంకా మెల్లమెల్లగా ప్రయత్నిస్తుండు. సో ఇట్లా గడిచింది ఫ్రెండ్స్. ఇంకా మా తిరుగువారం అయితే ఇంకా ప్రతి ఇయర్ ఇట్లా చేసుకుంటాము. మీకైతే ఇంకా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇరి, వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్ అయితే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీ సైడు ఎట్లా ఉంటుంది సాంప్రదాయాలు, మీకు తిరుగువారం అంటే ఏంటిదో తెలుసా? మీ తెలిస్తే మీరు ఎట్లా జరుపుకుంటారు అనేది అయితే ఖచ్చితంగా చెప్పుర్రి, నేను కూడా తెలుసుకోవాలని ఉంటుంది కదా నాకు కూడా. ఓకేనా friends, thank you for watching, bye.